ఇప్పుడు కరసాధన ఏంటండి, ముఖ్యంగా ఈ బీజం ఎక్కడ పుట్టింది? ఈ బీజం అనేది రాజు కాలంలో ఈ కరసాధన బీజం వేసింది రాజులు. రాజులు బీజం వేస్తేనే వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు ఆ రోజుల్లో వంద మంది, రెండు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది, ఎంతమంది అయినా కావచ్చు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కర్ర ఉండేది, బరిసి ఉండేది, ఈటి ఉండేది, తర్వాత చైన్ చైన్ ఉండేది. దీంతోనే ఆ రోజులు మొత్తం లోక మొత్తం ప్రపంచాన్ని మొత్తం గెలవాలంటే కేవలం కరసాధనే ఒక రాజు. కరసాధన మించింది ఏ విద్యము కూడా లేదు. కరసాధన మించింది విద్య మాత్రం ఎలాంటి పరిస్థితిలో లేదు. కరసాధన ఎంత ఎంత ఉందంటే సముద్రం ఎంత ఉందో సేమ్ అంత లోతు ఉంది. కరసాధన అంటే సముద్ర లోతు ఎంత ఉందో అంత ఉంది. కానీ కరసాధనకి కాకపోతే అంత కొంతమందికి విలువ తెలీదు. కరసాధన విలువ తెలిస్తే ఏ రోజు నువ్వు ఎక్కడైనా ఒంటరిగా వెళ్ళేటప్పుడు, లేదు ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే కరసాధన ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకోవచ్చు. అంత దమ్ము ఈ కరసాధనలో ఉంది. కాబట్టి ఈ కరసాధన విధానం చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. పూర్వకాలంలో ఉండేవాళ్ళు అందరికీ సాధనే తెలుసు. ప్రతి ఊర్లో సాధన ఉంది, ప్రతి ఏరియాలో సాధన ఉంది. బొంబాయి, మహారాష్ట్రలో అప్పుడు నేను దాదర్లో ఉన్నాను. దాదర్లో కూడా మహారాష్ట్ర శివాజీ కోటలో నేను కరసాధన చేసింది ఉంది. ఎందుకంటే కరసాధన అనేది కేవలం అది ఉంటే చాలు, ఒక కర్ర చేతిలో ఉంటే చాలు, మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన ప్రాణాన్ని కాపాడుకున్నంత శక్తి, బలము ఉంది, ధైర్యం కూడా. ఇది ఉందనుకోండి, కేవలం మన పక్కన అన్నో తమ్ముడో ఎవరో ఒక మనిషి ఉన్నట్టే చేతుల కర్ర ఉంటే చాలు, ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. పులి కావచ్చు, కుక్కులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, రౌడీలు కావచ్చు, ఎవరు వచ్చినా అభ్యంతరం లేదు. చేతుల కర్ర ఉంటే మహాధైర్యం అన్నమాట. ఆ ధైర్యం అని ఎక్కడికి వెళ్ళినా ఆయన్ని కాపాడుతుంది. కాకపోతే ఈ సాధన అనేది ఈ రోజుల్లో పూర్తిగా కనుమరుగైపోయింది. సాధన లేదు, దాన్ని పోషించేవాడు లేరు, గురువు లేడు. గురువు ఉన్నా కూడా, గురువు ఉన్నారు కొంతమంది, అక్కడ అక్కడ ఉన్నారు. కానీ పరిస్థితి ఏంటి, గురువుని పోషించేవాడు లేడు. అందుకనే ఇప్పుడు కనుమరుగైపోయిందంటే పాతాళంలోకి వెళ్ళిపో, కనుమరుగు కాదు, పూర్తిగా పాతాళంలోకే వెళ్ళిపోయింది కరసాధన. వాసన కూడా లేదు. కరసాధన అంటే వాసన లేదు. ఆ రోజుల్లో పూర్వకాలంలో కరసాధన అంటే బంగారం లాంటిది, మంచి పేరు ఉండేది. ఇదే బాపట్ల పట్టణంలో కరసాధన అంటే బ్రహ్మాండంగా కొన్ని వేల మంది వచ్చి కరసాధన చూసేవాళ్ళు. కబడ్డీ కొద్ది వేల మంది వచ్చేవాళ్ళు, కుస్తీ కొద్ది వేల మంది వచ్చేవాళ్ళు. ఈరోజు ఏడుంది? లేదు. కరసాధన లేదు, కుస్తీ లేదు, తోలు బొమ్మలాట లేదు, తిరునాళ్ళ కరసాధన లేవు, ఏమి లేవు. మొత్తం మాసిపోయింది, పూర్తిగా మార్చిపోయింది. కాబట్టి ఇప్పుడు విషయం ఏంటంటే, నేను ఈ ప్రాంతంలో నేను ఉన్నంత కాలం మన బాపట్ల పట్టణంలో కరసాధన ఉండాలి. ఇదే ఎంజీ హోమ్లో నేను ఎప్పుడొచ్చినా ఎవరొచ్చినా నేను పది పది గంటకి ఖచ్చితంగా వస్తా. అందరికీ నేను నా దగ్గర వచ్చి గురుగారు మేము నేర్చుకోవాలి అనే విషయం ఉంటే ఖచ్చితంగా నాలుగు గంటకి నేను ఇక్కడ ఉంటా.
నాకు తెలిసినంత వరకు డూపు లేదు, కర్సానల్లో డూపు లేదు, అంత ఒరిజినల్ లేదు. అంటే ఇది నేర్చుకునే వాళ్ళ దగ్గర దమ్ము ఉండాలి, నడు కట్టాలి, ఇవన్నీ ఉండాలి. ఉంటే వాడు ఎలా నా దగ్గర నేర్చుకున్నాడు ఎవరైనా సరే ఓడిపోవటం మాత్రం చరిత్రలో లేదు. ఇంకో విషయం అండి, ఇరవై నాలుగు రాష్ట్ర కొట్టిన నా శిష్యుడు ఎక్కడ? మద్రాస్. మద్రాసులో ఇరవై నాలుగు రాష్ట్ర కొట్టినడు ఎవరు లేడు. నాగేశ్వరరావు, ఎర్ర నాగేశ్వరరావు ఇరవై నాలుగు రాష్ట్రం కొట్టాడు ఆయన. ఒకటే కాదు, ఇరవై నాలుగు రాష్ట్రం. మీరు ఎప్పుడు అర్థం చేసుకోండి, ఇరవై నాలుగు రాష్ట్రం కొట్టిన కత్తులు, కర్రలు, అన్ని ఐటమ్స్, ఒక ఐటమ్ కాదు, అన్ని ఐటమ్ చేస్తాడు. అన్ని ఐటమ్ చేసి ఇరవై నాలుగు రాష్ట్రం మద్రాసులో.
స్లోగా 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 తీసుకెళ్ళి.
చూడండి కర్ర పెట్టుకునే విధానం. ఈ ప్రాంతంలో ఈ లాకు ఏ కర్ర సాధనకు తెలియదు, మామూలుగా సాధన చేస్తారు, కానీ ఈ లాక్ అనేది తెలియదు. ఇది
ఆ, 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 ఓకే, పర్ఫెక్ట్. ఫైట్స్ చూసాం. ఎన్టీఆర్ సినిమాలో ఈ విధంగా కర్రసాము ఫైట్స్ చూసాం.
ఎన్టీఆర్ సినిమాలో ఈ బిట్ ఉంది, చేసింది కూడా నేనే.
ఆ, ఆ, ఓకే ఓకే. సినిమా పేరండి? సినిమా ఏ సినిమా అది?
సినిమా పేరు ఇది అగ్గి పరాట, అగ్గి పిడుగు, పిడుగు రాముడు, అగ్గి పరాట సినిమా పెట్టుకోండి.
ఓకే ఓకే. ఆ, ఓకే.
చాలా సినిమాలు ఉన్నాయి.
ఆ, ఓకే, కర్ర అడ్డం పెట్టి అది ఎదుర్కోవటం. ఆ, ఓకే.
అది అడ్డం పెట్టేస్తాం నీట్గా, ఈ పక్కకి ఈ సైడ్ వచ్చి కొట్టాలి.
<laughs>
తయారు చేస్తుంది.
ఈ సినిమా సంగతి అని కాదు, ఎవరు వేసినా సరే ఈ టైప్లో మనం బ్లాక్ చేయాలి.
ఆ, అడ్డుకట్టలాగా. ఆ, ఓకే ఓకే
బయట బయట కానీ ఈ టైపులో వాడిని మనం బ్లాక్ చేయాలి.
ఓకే ఓకే
ఇలా బ్లాక్ చేసి ఈ టైపులో బ్లాక్ చేసామనుకోండి,
ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి, రన్నింగ్ అవుతుంది.
ఈ టైపులో బ్లాక్ చేసి నెక్స్ట్ లాక్ అనమాట. ఇది ఈ లాక్ పడిపోయింది, ఇదిగోండి లాక్ ఉంటున్నాను, అట్లాగే ఉంటుంది,
లాక్ అంటే ఇంకా తిప్పలేడు, అతను చేయి సడలించలేడు, ఇంకేం చేయలేడు అది.
అవసరం లేదు. సరే వదిలేసి వెళ్ళిపోవాలి.
ఆయన ఎలా చేస్తే అలా.
నాలుగు ఈ ఈ గంట రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఇటు ఇటు జంప్ అది ఇటు ఇటు పక్కన ఇటు పక్కన చేయాలి.
ఓకే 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 స్టెప్ మారే అంతే.
అది మళ్ళీ వన్ అది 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 పైన ఉంటుంది, పైన పైన అది పైన ఇప్పుడు కింద కదా అది ఇప్పుడు పాట కదా మర్చిపోయాం కదా. అది ఒకటి రెండు
ఎప్పుడో చేసాం కదా.
అదేలే.
రండి రండి. అది అందరూ వస్తున్నారా? కవర్
వస్తున్నారు.
అట్లాగే పెట్టి ఒక వన్ మినిట్ దాకా తీ, అట్లాగే ఒక వన్ ఒక నిమిషం పాటు అట్లా ఉంచి
ఇంకా వచ్చారా?
అలాగే రికార్డ్
వస్తారు కదా.
రికార్డ్ ఉందా? ఉందా?
అవి కూడా ఇంకా ఉన్నారు.
ఉండండి ఉండండి. లైన్లో మొత్తం కవర్ అవుతున్నారు చూడు, మొత్తం వస్తున్నారా?
వస్తున్నారు.
ఓకే. ఫస్ట్ ఒక నిమిషం అట్లా తీసిన తర్వాత ఈయన పొజిషన్స్ పెడతారు.
ఉమ్.
పొజిషన్ అది పొజిషన్స్ మీరు ముందుకు వచ్చి
సరే అయిపోయింది, అవసరం లేదు.
శాంపిల్ వీడియో కదా, ట్రయల్ వీడియో కదా, ఇదైతే పర్ఫెక్ట్ బాగుంది.
ముందుకెళ్ళండి, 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 ముందుకెళ్ళండి. ఆ, ఇంకా అయిపోయింది. మనం వెనక్కి. ఆ, చేయండి పొజిషన్ ఇది రెండు.